Bhimavaram M L A ప్రభుత్వ విప్ ప్రస్తుతం గ్రంథి శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్, ప్రజా యువగళం పాదయాత్రకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ అనేక విమర్శలు చేయడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి చేసింది పాదయాత్రే కాదు, పాదయాత్ర అంటే ఇదే అని పవన్ కళ్యాణ్ కూడా చెప్పడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఇక తోకముండటమే అంతా మోటములు సర్దుకెళ్ళిపోవాలని చెప్పి కూడా కామెంట్ చేసిన పరిస్థితి ఉంది. ఎలా చూస్తున్నారు?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రజా సంకల్ప యాత్ర ప్రజా సంకల్ప యాత్ర కాదా అవునా అనేది ఇవాళ ప్రజలకి అందుతున్న సంక్షేమాన్ని బట్టి ప్రజలే చెప్తారు. వీళ్ళెవరండి చెప్పడానికి? వీళ్ళ మీద ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారు. గత ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, రెండు పోటీ చేసిన రెండు చోట్ల మొత్తం ఆయన ఓడిపోవడం కదా, వాళ్ళ అభ్యర్థులు కూడా ఓడిపోయారు. నిన్న మొన్న తెలంగాణలో పోటీ చేశాడు ఆయన, నోటాతో పోటీ పడ్డాడు ఆయన, నోటా ఓట్లతో పోటీ పడ్డ వ్యక్తి. ప్రజల్లో విశ్వాసం లేని వా వీళ్ళ మాటలకి అర్థమే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రజా సంకల్ప యాత్ర వల్ల ఇవాళ ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ సుమారు మూడు లక్షల యాభై వేల కోట్లు డీబీటీ కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ ఎక్కడా ఒక్క రూపాయి అవినీతి లేకుండా ప్రజలకు అందించడం జరిగింది. నిజమైన యాత్ర ప్రజా సంకల్ప యాత్ర, ప్రజలకు ప్రయోజనం కలిగించిన యాత్ర దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పాదయాత్ర, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్ర మాత్రమే. ఇది ప్రజలకి తెలుసు, ఈ చరిత్రలో నిలిచిపోయే పాదయాత్రలు.
అంటే నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు పాదయాత్ర అని చెప్పడం జరిగింది, కానీ మధ్యలోనే ముగించిన పరిస్థితి ఎలా చూడాలి?
నిజంగా అది పాదయాత్ర యువగళ యాత్ర కాదు, అది పాప ప్రక్షాళన యాత్ర అని పెట్టుకుని ఉంటే బాగుండు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఇంచుమించు ఆరు వందల వాగ్దానాలు ఇచ్చి యువతని, రైతుల్ని, మహిళల్ని, అక్కచెల్లెమ్మల్ని, డ్వాక్రా మహిళల్ని మొత్తం అందరినీ కూడా దగా చేసి మోసం చేసి మోసపూరిత హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చి ప్రజలను మర్చిపోయి ప్రజలకు అన్యాయం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే కనుక చంద్రబాబు నాయుడు గారు. దానికి పా